నమస్తే, welcome to Telugu popular TV. నేను ప్రియాంక. మనతో పాటు ఉన్నారు Cine Critic Dasari Vignan గారు. వారితో మాట్లాడదాం. హలో అండి.
నమస్తే.
సో మంచు ఫ్యామిలీ గొడవ అది ఇంకా జరుగుతూనే ఉంది. దీనికి ఇప్పట్లో ఎండ్ కార్డ్ పడేలాగా లేదు. సో mohan babu గారి భార్య, మనోజ్ గారి తల్లి పోలీస్ స్టేషన్లో ఒక వాంగ్మూలం ఇచ్చిన ఒక లేఖ రాశారని మనకు తెలిసింది. దాంట్లో ఏముంది అంటారు?
మా అమ్మగారి పుట్టినరోజు నేను చాలా ఆడంబరంగా జరపాలనుకున్నాను. ఇంతలో ఒక కరెంటు పోతే జనరేటర్ ఆన్ చేశాం. కాసేపటికి జనరేటర్ నుంచి డబేల్ మన ఒక పెద్ద సౌండ్ వచ్చింది.
ఓకే.
ఏంటా అని టార్చ్ లైట్ పట్టుకొని పరుగు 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 పరుగుని వచ్చేసాం. చూస్తే జనరేటర్లో పంచదార వాటర్ కలుపుని ఆ పంచదార కూడా అక్కడే ఉంది.
నిజంగా పంచదార పోస్తే జనరేటర్ పని చేయకుండా ఉంటుంది అంటారా?
ఏమన్నా తెలియదు, వద్దు ఇది ట్రై చేసా. ఇప్పుడు ఇది ఎలా ఉంది తెలుసా? అయ్యో పాపం జనరేటర్లు అందరూ కిందే పెట్టుకుంటారమ్మా, అపార్ట్మెంట్లో కిందే ఉంటాయి. అసలు మనం ఫోన్ మాట్లాడుతూ కూడా అందులో ఏదైనా వేసేయచ్చు.
అవును.
కుళ్ళుతో ఎవరైనా చేసే సమాజానికి ఒక కొత్త విషయం నేర్పాడు విష్ణు, మనోజ్ సారీ, సమాజానికి కొత్త విషయం నేర్పాడు మనోజ్.
ఓకే.
ఇక అది నాకు నిజంగా తెలియదు, అది ఏమైందో ప్రామిస్, నాకు ఆ టెక్నాలజీ ఐడియా లేదు. అంటే మనం అట్లాంటి పనులు చెయ్యం కదా, మనకి ఎందుకు తెలుస్తాయి అవి.
అవునవును.
అయితే ఇక విను, మెట్ల మీద కొబ్బరి నూనె పోయడం,
ఓకే.
గీజర్ ప్లగ్ సెట్ చేసి ట్యాప్ ముట్టుకోగానే షాక్ కొట్టడం, ఇంకేముంటాయి, రోడ్డు మీద అరటి తొక్కలేయడం, కార్లు పంచర్, కార్ బ్రేకులు పీకేయడం,
ఇదేదో సీరియల్ సీన్స్ లాగుంది. <laughs> వేడి నీళ్ళు, చన్నీళ్ళ ప్లేస్‌లో వేడి నీళ్ళు పెట్టడం.
వేడి నీళ్ళు పెట్టడం, కార్ బ్రేకులు పీకేయడం, కేకులో విషం కలపడం, ఇట్లాంటి చండాలమైన పనులు చేయరమ్మా ఎవరు.
అవును. <laughs>
మనోజ్కి ఎందుకు అలా అనిపించింది, ఎందుకు విష్ణు మీద అలాంటి ఎలిగేషన్ పాస్ చేశాడో? అసలు అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఏంటి? విష్ణు దిగాడు, కేక్ పట్టుకొని లోపలికి వచ్చాడు, డబ్బా పట్టుకొని వచ్చాడు.
అవును.
ఈ విజువల్ ప్రకారంగా డబ్బా పట్టుకొని వచ్చాడు, అవునా?
అవును.
ఆ విజువల్ చూపిస్తా మా ఇంట్లో అన్ఎక్స్పెక్టెడ్గా కరెంట్ ఎందుకో పోయి చచ్చింది. ఆ అన్ఎక్స్పెక్టెడ్గా చూస్తేనేమో జనరేటర్ దగ్గర పంచదార నీళ్ళు పోసి ఉన్నాయి. ఎవరో చిల్లర పిల్లోడో లేకపోతే ఇంకెవరో ఎప్పుడో చేసిన చర్య అది, ఇప్పుడు చేయలా.
ఓకే.
విష్ణు వచ్చి పంచదార నీళ్ళు పోసాడు, మా అందరిని చంపడానికి ట్రై చేశాడని చెప్పాడు. అసలు ఏ యాంగిల్లో చూసినా సంబంధమే లేదు. ఏంటిది చూడండి ఫుటేజ్ చూడండి, ఫుటేజ్ చూడండి అని ఆ సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ చేశాడు. ఏమీ లేదు, విష్ణు దిగి వచ్చినట్టే ఉంది అక్కడ.
అవును.
పంచదార తీసి ఇట్టా ఇట్టా ఇట్ట ఇట్ట కలిపి, ఏది మనము రిలయన్స్లో 1500 అబౌవ్ షాపింగ్ చేస్తే 9 రూపీస్కి షుగర్ ఇస్తారు చూడు, ఆ ప్యాకెట్లు తీసుకొచ్చి మొత్తం దాంట్లో నింపినట్టు ఇలా క్రియేట్ చేశాడు సీన్.
<laughs>
నథింగ్ వాజ్ there అసలు.
మరీ సిల్లీగా అనిపించట్లేదా ఇది?
అంత సిల్లీగా అనిపిస్తుంది కానీ ఇప్పుడు దానివల్ల మనోజ్ గ్రాఫ్ ఇంకా దిగజారింది.
ఇప్పుడు అది పెంచుకోవాలి ఆయన ఏదో ఒకటి చేసి. మళ్ళీ పెళ్ళైన తర్వాత బాగా కార్లు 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 వేసుకొని వెళ్ళాడు చూడు, అలా మళ్ళీ ఏదో ఒక బల ప్రదర్శన ఇచ్చి నిరూపించుకోవాలి. Because
వెళ్ళాడు కదా మొన్న వాళ్ళ అక్కడికి ఆళ్ళగడ్డ.
అదే అట్లా ఇంకా ఇంకా పెద్ద ప్రదర్శన ఏదో చేసో సంథింగ్ ఇంకేదన్నా చేసి he has to prove himself. మరీ దారుణం. విష్ణు గురించి నేను పర్సనల్గా చెప్తా చూడు. నేనేంటంటే ఊ అంటే ఉంటే నేను ఈ దీంట్లో మొదటి నుంచి విష్ణు గురించి పాజిటివ్గా చెప్తుంటే కింద కామెంట్లు వీళ్ళు డబ్బులు తీసుకొని చెప్తున్నానంట.
<chuckles>
కరెక్ట్గా అనలైజ్ చేయి, చూస్తే అర్థమవుతుంది కదమ్మా.
అవును.
అప్పుడు ఎందుకు తలుపులు తన్నే సిచ్యువేషన్ కూడా చెప్తా. నువ్వు లోపల నా కూతురుంది నా కూతురుంది అని వచ్చి గొడవ చేసావు. నీ కూతురు నువ్వేగా లోపల పెట్టావు.
అవును.
మోహన్ బాబు వచ్చి ఏమన్నా ఇట్లా కర్చీఫ్ వేసి ఓమ్ని వ్యాన్లో తీసుకెళ్ళాడా?
లేదు.
లేదు. ఏమన్నా కుర్చీకి కట్టేశారా పాపని ఇట్లా? లేదే, నువ్వే పెట్టొచ్చావు.
అవును.
నువ్వే పెట్టొచ్చి తలుపుల్లో నా కూతురు నా కూతురు నా కూతురు గొడవ చేసావు. కరెక్టే, ఏదో కిడ్నాప్ చేసినట్టు బిల్డప్ ఇచ్చావు నువ్వు. బట్ వాళ్ళు కూడా ఎందుకు తలుపేశారు, ఎందుకు ఇవ్వలేదు? నువ్వు రోషంగా తాగేసి వచ్చావు, నీ వెనకాల 10 మంది రౌడీలు ఉన్నారు, 30-40 మంది రౌడీలు ఉన్నారు.
అగ్రెసివ్‌గా ఉన్నావని. హ్మ్.
ఇంత పసికందు నువ్వు ఎలా హ్యాండిల్ చేస్తావో తెలియదు కదా, ఇంత పసికందు.
హ్మ్. అవును.
సో ఫ్రెష్గా 7 months before తండ్రి అయ్యావు నువ్వు. నీకు ఇంకా మాతృత్వం తెలుసో ఆ ఫ్లేవర్ నీకు ఇంకా తెలీదు.
హ్మ్.
పిల్లలు ఎవరైనా కంటారు మా, కానీ తండ్రి బాధ్యతలు రావడం చాలా రేర్గా అందరికీ రావు.
అవును.
ఏదో కనిపడేశారు అంతే. నెక్స్ట్ నువ్వు అప్పుడే తండ్రి అయ్యావు, 7 months.
హ్మ్.
70 years నుంచి ఉన్న మనిషికి తండ్రితనం ఎంత ఉంటుంది?
అవును.
కాబట్టి వాడేదో గొడవ చేస్తున్నాడు. ఈ టైంలో పిల్ల వెళ్ళడం తప్పు. అటో ఇటో పడేశాడు అనుకో, ఏదన్నా తాకిందే అనుకో, వద్దు.
హ్మ్.
పైగా ఎట్లాంటోడు ఏం చేస్తున్నాడు, మనల్ని తప్పు అని ప్రూవ్ చేయడానికి చేస్తున్నాడు. ఆ పిల్లని ఏదన్నా చేసి మళ్ళీ మా నాన్న ఏదన్నా కలిపాడు అని చెప్పి పెద్ద ఎలిగేషన్ పాస్ చేసినా చేయొచ్చు.
వాళ్ళ మీదకి తోసేసి. అవును.
సో బాధ్యతగా వాడికి ఇవ్వను, వాడి తల్లికి ఇస్తా.
హ్మ్.
ఆ తల్లి అనారోగ్యంతో ఉంది, ఆ పాపను పక్కన పెట్టుకొని ఉంది మనవరాల్ని. ఆ తల్లి కొంచెం కుదుట పడ్డాక, ఈయన మత్తు కూడా దిగాక తీసుకెళ్ళి ఇదిగో బాబు నీ కూతురు అని ఇచ్చేస్తుంది.
హ్మ్.
అది బాధ్యత.
హ్మ్.
లేదు లేదు నాకు ఇప్పుడే కావాలి, ఇదిగో పాప తీసుకెళ్ళి ఇట్లా పెట్టేసి ఇట్లా జుట్టు పట్టుకొని వెళ్ళిపోతావా?
<chuckles> లేదు.
లేదు కదమ్మా, ఒకటి ఉంటుంది సెన్స్.
అవును.
అంత హడావిడి. నువ్వు అదే పాపని మధ్యాహ్నం ఎందుకు తీసుకెళ్ళలేదు?
హ్మ్.
నీలో కూడా కొంచెం తండ్రితనం ఉంది, ఎందుకు తీసుకెళ్ళలేదు? ఆ టైంలో గొడవ తీసుకొస్తే పాప మా పిల్ల భయపడుద్దని, నువ్వు ఎటు పోవాలో నీకు తెలియదు, టెంట్ వేసుకోవాలో తెలియదు, చుట్టాలింటికి వెళ్ళాలో తెలియదు, లాడ్జ్లో పెట్టాలో తెలియదు, నీ చెంబు తపేలా తోటకూర కట్ట అన్నీ పట్టుకెళ్ళావు కదా.
హ్మ్.
ఆ టైంలో ఆ హడావిడిలో సేఫ్ కాదని తెలివిగా పెట్టావు. సాయంత్రం వచ్చేసి గొడవ చేసావు. ఇవన్నీ గమనిస్తున్న తండ్రి ఏదో డ్రామా క్రియేట్ చేస్తున్నాడు కదా అని చెప్పేసి ఈ డ్రమాటిక్ సిట్యువేషన్లో ఆ పసికందుకు సంబంధం లేదు ఈ సిట్యువేషన్ నుంచి పని సేఫ్గా తల్లి దగ్గర పెట్టాడు. ఆ తండ్రి అందుకు తలుపులేసాడు, ఇప్పుడు పంపడానికి లేదు అని.
ఓకే.
తన్నుకుంటూ వచ్చావు. ఇప్పుడు నేను ఎందుకు పంచదార ఎపిసోడ్ కాస్త ఇక్కడ దాకా వచ్చింది అంటే ఇప్పుడు చెప్తున్నా. తలుపు తన్నుకుంటూ వచ్చావు, ఎవడొచ్చాడో తెలియదు, ఏమేం చేశాడో తెలియదు. అప్పుడు వచ్చిన గుంపులో ఎవడన్నా వచ్చి జనరేటర్లో పంచదార నీళ్ళు పోయొచ్చుగా.
అవును.
ఎవడు గోడెక్కుతాడో తెలియదు, ఎవడు బీరువా నగలు దిగుతా మామూలుగా తీస్తాడో తెలియదు, నెక్స్ట్ ఎవరు కిచెన్లోకి వెళ్ళి స్టవ్ ఆన్ చేస్తారో తెలియదు. అంతేనా?
అవును.
Most of the things may happen because నీతో పాటు వచ్చిన వాళ్ళందరికీ ఆ ఇల్లు శత్రువు, నీతో
అవును.
సహా మీ అందరు ఏంటి, నువ్వు తాగిచ్చి తాగిచ్చి తీసుకొచ్చావు కిరాయి రౌడీల్ని, అందరు నీలాగా ఉంటారు కదా, లోపల ఆడోళ్ళు ఉన్నారు.
అవును.
కిరాయి రౌడీలు అందరు లోపలికి వస్తే ఏం జరుగుద్ది? నీ మాట వినే వాడు రావాలనే ఉంది, వాడు ఏ అగాయిత్యమైనా చేయొచ్చు, ముసలాయన్ని ఏమైనా చేయొచ్చు, ఇంకేమైనా ఇంట్లో బాంబులు పెట్టొచ్చు, సిలిండర్ పేల్చొచ్చు, లక్ష చేయొచ్చమ్మా. అప్పుడు అంటే ఎవడో తెలియనోడు వస్తున్నాడు, పైగా ఆకురౌడీలు.
అవును.
ఇట్లాంటి టైంలో తలుపేశారు వాళ్ళు. దాన్ని బాగా తీసుకో. ఇప్పుడు పంచదార వాటర్ ఇప్పుడే కలిపారని ఏం లేదు, ఇంతకుముందు కూడా ఎవడైనా చేసి ఉండొచ్చు.
ఓకే.
ఎందుకంటే మీ ఇంట్లో ఎప్పటి నుంచో గొడవలు చచ్చాయి, పనోళ్ళను మానేసి వెళ్ళారు, పని వాళ్ళు పని మానేసి వెళ్ళారు.
ఓకే.
ఆ మానేసి వెళ్ళిన వాళ్ళు కోపంతో కూడా చేయొచ్చు కదా. పంచదార పని మనుషుల దగ్గరేగా ఉంటుంది.
అవును.
పని వాళ్ళు ఎందుకు మానేసి వెళ్ళారు? చెప్పే మానేసి వెళ్ళారు, మేము ఇక్కడ పని చేయలేమమ్మా అని చెప్పేసి వెళ్ళారు. నువ్వేమో ఏ అది తీయ అంటున్నావు, ఆవిడేమో అది తీయొద్దు అంటుంది. నీ మాటినాలో తెలియట్లా, వాళ్ళ మాటినాలో తెలియట్లా.
అవును.
ఒక ఇంట్లోనే ఇద్దరు రెండు రకాల పనులు చెప్తున్నారు, నీకు దండమని వెళ్ళిపోతున్నారు, అంతేగా. ఇట్లాంటి అన్నీ జరిగాయి. ఇప్పుడు అసలు విషయానికి వస్తే వాళ్ళ ఆవిడ, మన mohan babu వాళ్ళ ఆవిడ రాసినటువంటి లేఖ సారాంశం, ఓ తల్లి రాసినటువంటి లేఖ ఏముంది ఆ వాంగ్మూలంలో? బంగారంలాగా, నిన్న రాత్రి నా పుట్టినరోజు వేడుకలు చేశారు మా ఇంట్లో. నా పెద్ద కొడుకు విష్ణు వచ్చాడు, చిన్న కొడుకు మనోజ్ వచ్చాడు. ఇక్కడికి వచ్చగలిగే హక్కు వాడికి ఎంత ఉందో వీడికి కూడా అంతే ఉందని వాల్యూ ఇచ్చి చెప్పింది.
అవును.
నిన్ననే నాన్న నువ్వు రావద్దు, నీకు రావు హక్కు లేదన్నాడు. అయినా సరే ఆ తల్లి వీడికి ఎంత ఉందో వాడికి హక్కు ఉందని చెప్పింది. కానీ విష్ణు జస్ట్ కేక్ డబ్బా పట్టుకొని వచ్చాడు, కాసేపు ఉన్నాడు, వాడి సామాన్లు ఏవో ఉంటే తీసుకొని వెళ్ళిపోయాడు.
మనోజ్ వచ్చి ఆయన మీద ఒక ఎలిగేషన్ పాస్ చేశాడు. ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఉందంతా అబద్ధం, అక్కడ నిజంగా ఏమీ జరగలేదు, అంతా నా కనుసన్నల్లోనే జరిగింది. అక్కడ విష్ణు ఎలాంటి జనరేటర్లో పంచదార పోయలేదు అట్లా అని చెప్పి నాకు తెచ్చిన విష్ణువే తెచ్చాడు కేక్, ఆ కేక్లో కూడా ఏం కలపలేదు, అందరూ బాగానే ఉన్నాము. మా చిన్న కొడుకు ఇచ్చిన స్టేట్మెంట్ తప్పు, అది అబద్ధం అని తల్లి లేఖ రాసింది.
ఓకే.
ఇప్పుడు తలకాయ ఎక్కడ పెట్టుకుంటాడు మనోజ్? ఎందుకు ఎలిగేషన్ పాస్ చేసావు? నీ తల్లే చెప్పింది అక్కడ ఏం జరగలేదని, ఎందుకంటే తల్లి చెప్పాలి కాబట్టి చెప్పింది.
అవును.
ఎవరు మాట్లాడకపోతే ఏంటని చూసింది కదా దగ్గరుండి. అక్కడ ఉంది మీరే, బయట వాళ్ళు ఎవరు రావట్లే మీ ఇంట్లోకి, ఎందుకంటే గొడవలు అవుతున్నాయి, ఎవరు కొడుతున్నారో అర్థం కావట్లే. నీ దగ్గరికి వెళ్తే వాళ్ళు కొడుతున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్తే వీళ్ళు కొడుతున్నారు, తిడుతున్నారు. నేను రాను, అవసరం లేదు, వెళ్ళిపోతున్నారు. వేడుక జరగాలి, నలుగురు ఆసరాగా ఎవడు కొంతమంది హెల్ప్ కావాలి, ఆరోగ్యం కూడా బాగాలేదు, హెల్ప్ కావాలంటే ఎవరు ఇంట్లో పనిచేసే దాఖలాలు లేవు. మొన్న కూడా పాప మా పిచ్చిది ఫోన్ మాట్లాడుకుంటూ బయటకు వస్తే అందరూ ఆవిడ్ని చేసి అదేంటిది రచ్చ చేసి పంపించేశారు.
అవును. అవును.
ఇంత జరిగింది. ఈ టైంలో ఆ తల్లే స్పందించాలి కాబట్టి స్పందించింది. ఇప్పుడు చెప్పు మనోజ్ మొహం ఎక్కడ పెట్టుకుంటావు నువ్వు? ఎందుకంత అవసరం ఏంటి చెప్పనా? మొన్న తండ్రి పరువు తీసావు, ఈయన మా తండ్రి ఒక పెద్ద దగాకోరు అని చెప్పి ప్రూవ్ చేయాలనుకున్నావు. అలాగే మా అన్న ఒక నీచుడు అని ప్రూవ్ చేయాలనుకున్నావు. సొంత తండ్రి మీద సొంత అన్న మీద నీకు ఇంత పగ ప్రతీకారాలు ఉంటే ఇంకా బయట వాళ్ళకి మీ ఫ్యామిలీ ఎంత చీప్ అయిపోతుంది.